ఇవాళ థర్టీ ఫస్ట్ స్పెషల్ ఏంటంటే రొయ్యలు కూర, biryani, చేపల పులుసు, చేపల ఫ్రై, రైస్ కూడా వండుకుంటున్నాం. అయితే ముందుగా అయితే ముందుగా అయితే రొయ్యల కూర అయితే చేశానండి. ఇప్పుడు biryani చేసుకుందాం. ముందుగా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. దానికి తగ్గ biryani సామాన్లు అయితే వేసుకోవాలి. అంతే ఈ మసాలాలు వేగిపోయిన వెంటనే ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. రొయ్యల కూర అయితే అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకొని చేపలు ఫ్రై చేసుకుందాం. చేపల ఫ్రైకి అయితే కళాయి పెట్టుకోవాలి. బాగా వేడి చేసుకొని కళాయి బాగా వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాం అండి ఫ్రై చేసుకోవడానికి. చేపలు ముందుగా తెచ్చుకోనండి. చక్కగా చేసి కడుక్కున్న తర్వాత ఉప్పు, కారం, మసాలాలు అన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపి నానబెట్టి ఉంచానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, మసాలాలు అన్నీ వేగిపోయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన వెంటనే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా కూడా వేసుకోవాలండి. మా గ్లాసు నీళ్ళు మసాలా మొత్తం వేగిపోయండి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకుందాం. బియ్యం వేసిన వెంటనే కొద్దిగా కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర వేసుకుని నెమ్మదిగా కలిపేసుకోవాలి. ఈ బియ్యం అనేది కొద్దిగా లైట్గా వేగిపోవాలి. నేనైతే మూడు గ్లాసులు, ఈ గ్లాసు మూడు గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. ఇప్పుడు ఆరు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. రెండు, మూడు, టేస్ట్ తగ్గ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. Biryani అయితే తాలి పెట్టుకున్నాం కదా, ఈ చేపలు అయితే నెమ్మదిగా తిరగేసేద్దాం.
Biryani biryani అయిపోయిందా?
బిర్యానీ అయిపోయింది,
చూడు,
అయిపోయింది.
పలుకు పలుకు మీద పలుకు మీద వార్సావా? వెజ్ బిర్యానీ థర్టీ ఫస్ట్కి వెజ్ బిర్యానీ అంటే
పాన్స్ రొయ్యల కూర ఉంది.
ఓ అంటే మూడు రకాల కర్రీలు ఉండే అన్నమాట వెజ్ బిర్యానీలో. అబ్బా, స్టార్టింగ్ వెజ్ బిర్యానీ చేసి అందులోకి మనం ఫిష్ ఫ్రై, రొయ్యల కూర, చేపల పులుసు. మామూలు లేదండి ఇవాళ వ్యవహారం. థర్టీ ఫస్ట్ మజాకా.
నువ్వు రెండు వేల మూడు వేలు ఖర్చు పెడతాను, నీ యాభై రెండు వందలతో వండేసాను కూరలు నేను. చేసేసుకో.
చూసాను చూసాను, మూడు రకాలండి ఈరోజు thirty first special.
Biryani
Biryani కూడా రెడీ అయిపోయింది. ఆకులోనా బంతి భోజనాలు, బంతి భోజనాలు.
బంతి భోజనాలు, బంతి భోజనాలు
ఓకే ఓకే ఓకే, షాకే తెచ్చే తెచ్చే.
తెచ్చేస్తాను తెచ్చేస్తాను
అబ్బా, ఇవాళ కలకల ఆడిపోతుంది ముఖం అంతాను.
బిర్యానీ.
బిర్యానీ ఎప్పుడు తినలేదు దానికే బిర్యానీ.
బిర్యానీ
అందుకే రాత్రికి మంచి బిర్యానీ బయట నుంచి రెస్టారెంట్ తెచ్చుకుందని చెప్పాను, వినలేదు అసలు. ఆకులో బంతి భోజనాల ఫస్ట్ స్టార్టింగ్ వెజ్ బిర్యానీ. డ్రింక్ వాడు తెచ్చేసుకుంటున్నారంటే మరి ఏమనుకోవాలా?
ఇంకెందుకులే.
పవర్ అప్ రేట్ తక్కువ ఉంది కదా, బాగుంది.
అప్పుడు ఇద్దరు కొన్నాం కదా సంజయ్.
నాకేం కనపడలేదు. న్యూ ఫిఫ్టీ కొత్త యాభై.
రొయ్యల కర్రీ, ప్రాన్ పక్కన వేయవలసింది, నేనే చేస్తాను.
ప్రాన్ ప్రాన్ ఇది రాగం లేదు. రోడ్డు మీద అనరా
అనండి
You want my thunder
తీస్తే తొందర కదా,
ఇస్తుంది అంటారా?
తీస్తే తొందర. డ్రింక్ ఏం లేదు అందులో.
ఉండిపోయి కదా.
ఈరోజు థర్టీ ఫస్ట్ సెలబ్రేషను.
మా ఆయన గారు ఏం చెయ్యొద్దన్నారు, నేనేం చేశాను.
రెడీ అవ్వకుండానే
సాయంత్రం అయితే సమ్మగా బయట నుంచి
బిర్యానీ తెచ్చుకొని
రెడీ ఎందుకు మనం అన్నీ వండుకోవడం వచ్చినప్పుడు
బిర్యానీ తెచ్చుకొని, ఒక బీర్ బాటిల్ తెచ్చుకొని
అది నీ సంగతి.
సమ్మగా అయితే రెండు వేల ఇరవై మూడు ప్రశాంతంగా గడిపినట్టు అవుతాం.
ఏమొద్దా నేను ఇంట్లో
హాయిగా బాయ్ చెప్పేసి
అలాగే బాగా చెప్పేసి
హాయిగా welcome చెప్పేద్దాం ట్వంటీ ఫోర్కి.
అంతే.